జాగ్రత్తగా చూసుకో అమ్మాయిని తీసుకొస్తాను కూర్చోండి ఏటర్ధనా వడ్డీకి తాగట్టేట్టుకోవడానికి కూడా సరైన వస్తువు ఏది ఇంట్లో కనపడడం లేదు ఇది ఇంటి దీపాలు ఆర్పి సంపాదించింది కాదు సార్ అర్రే దేవుడి ముందు దీపం వెలిగించి కూడబెట్టుకున్నది కండవా సార్ ఈ ఇల్లు చూస్తుంటే వళ్ళంతా కంపరం పుట్టిపోతుంది కొంచెం జాలిం మసాజ్ మసాజ్ మా జ్యువెలరీ మేడం ఇది ఒళ్ళు దురద కాదు గుండెల్లో బాధ అయితే గుండె ఈసీజీ తిందామా మేడం ఇదిగో ఇష్టం లేకపోతే నసక్కండి ఖచ్చితంగా చెప్పండి వెనక్కి వెళ్ళిపోదాం ఎలాగా చెప్తున్నాను అనుకోవద్దు ఎవరం కోసం చెప్తున్నాను వెళ్ళాను అంటే మీ పట్టణంలో పాపులర్ కావచ్చు సార్ కానీ మా పల్లెటూళ్ళు పాము అని కొట్టి చంపేస్తారు సరే ఇదిగో ఇక్కడి నుంచి వెళ్లేదాకా వద్దని గాని వడ్డీ అని గాని ఇంకొక మాట మాట్లాడితే ఊరుకునేది లేదు ఆది హలో నిన్ను మేము ఎవరో పిలవలేదు కదా మరి నువ్వు వెనక్కి ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యావు ఎలాన్స్ ఎవరు పిలవరు కథలో ఎక్కడ డ్రామా అవసరమో అక్కడికి వస్తా ఉంటారు ఈ బొగతగాడు హామీల మీద హామీలు ఇచ్చాడు ఇక్కడ సెడగొట్టే ఏర్పాట్లు ఏమన్నా చేస్తున్నాడా లేదా అది ఇక్కడ మొదలైంది నగలు చెరలు ముఖ్యం కాదు మేడం కోడల్ని చూసి కొంచెం నవ్వండి ఏంటి అశుభం అశుభం ఏంటి నిశ్చితార్థం జరుగుతుంటే ఈ బోతాల పేపర్సం ఏంటి లోపలికి వెళ్ళండి ఒరే బొగత నువ్వు ఆలస్యంగా రంగంలోకి దిగినా అది రిందిరని సృష్టి లోపల పైర్ ఎఫెక్ట్ బయట ఇండి ఎఫెక్ట్ ఓహో అర్రెర్రెర్రె పట్ట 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 పట్ట